హాయ్, హలో, నమస్తే. నేను మీ మిస్టర్ బైరెడ్డి. మనం ఈరోజు జరిగిన ఎపిసోడ్ ఏదైతే ఉండిందో దాని గురించి మనం హై లెవెల్లో మాట్లాడుకుందాం. ఏవైతే ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయో వాటి గురించే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈరోజు జరిగిన ఎపిసోడ్లో అంత చెప్పుకోదగ్గ పెద్ద పెద్ద పాయింట్స్ ఏం లేవు, అలాగని తీసేసేంత చిన్న పాయింట్స్ కూడా ఏం లేవు అనమాట. బట్ ఉన్నాయి, మనం మాట్లాడుకోవడానికి, మనం డిస్కస్ చేసుకోవడానికి కావాల్సిన పాయింట్స్ ఉన్నాయన్నమాట. వాటి గురించి నేను చెప్తా. సో ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే, పాయింట్ నెంబర్ వన్ వచ్చేసరికి ఎప్పుడైనా మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగవచ్చా అనేది ఒక పాయింట్. తర్వాత ఏంటంటే ఏదైతే నెంబరింగ్ టాస్క్ ఏదైతే జరిగిందో, ఈ నెంబరింగ్ టాస్క్లో టాస్క్ వాళ్ళకి అర్థం కాలేదా, లేకపోతే వాళ్ళు కావాల్సి అలా గ్రూప్ గేమ్ లాగా ఆడారా, ఇది నీకు ఇది నీకు ఇది నీకు అని పంచుకున్నారా అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. తర్వాత సంచాలకుగా కళ్యాణ్ ఫెయిల్ అయ్యాడా, దాంతో పాటు ఈ వీక్ నామినేషన్లో కళ్యాణ్ లేకపోవడం వల్ల కళ్యాణ్కి ఎంత మైనస్ అవుతుంది అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తా వస్తున్నారు కదా, సో నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉంటుందని నేనైతే గట్టిగా నేను గట్టిగా నమ్ముతున్నాను. అలాగే మీరు సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నా. సో తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మరి మరి రిక్వెస్ట్గా అడుగుతున్నాను కాదు, నా ఛానల్ కానీ నేను కానీ బిల్డ్ అవ్వడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారని కూడా కోరుకుంటున్నా. ఓకే, మనం ఎపిసోడ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ రివ్యూ అంటే ఏం లేదండి, పెద్ద టాపిక్స్ ఏం లేవు. కాకపోతే బిగ్ బాస్ అయితే తన అనౌన్స్మెంట్ తోటి హౌస్ మేట్స్కు కొంచెం భయభ్రాంతులకు గురి చేశాడా, లేకపోతే కొంచెం షాక్ షాక్ ఇచ్చాడా అంటే మ్యాక్సిమం వాళ్ళు కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే ఏడుగురు ఉన్నారండి, ఏడుగురు ఉన్నారు, ఇంకా ఉండింది one week. So top five ఉంచుతారా, టాప్ సిక్స్ ఉంచుతారా, లేకపోతే మిడ్ వీక్ ఎలిమినేషన్ చేస్తారా, వీకెండ్ డబుల్ ఎలిమినేషన్ చేస్తారా అని ఒక డైలమాలో ఉంటారు వాళ్ళు. దానికి ఫిక్స్ అయిపోయారు ఆల్రెడీ. ఎవరెవరు బాటంలో ఉన్నారని కూడా వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారు. దాని గురించి మనం మాట్లాడదాం. సో ఇక్కడ ఏంటంటే పాయింట్స్ అన్నీ తీసుకొని మాట్లాడితే చాలా అంటే చాలా లెంతీ అవుతుంది, అందుకనే షార్ట్ అండ్ స్వీట్గా మాట్లాడుకుందాం. తర్వాత వచ్చేసరికి ఈ వీక్ కూడా కళ్యాణ్ నామినేషన్ లేకపోవడం తనకు మైనస్ అవుతుందా అంటే ఆబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ మైనస్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ వీక్ కెప్టెన్ కెప్టెన్ అయ్యాడు, నామినేషన్లో లేడు, ఓటింగ్ అనేది డ్రాప్ అవుతుంది. డ్రాప్ అవుతుంది ఇన్ the sense ఏంటంటే ఓటింగ్ అనేది వేరే వాళ్ళకి షిఫ్ట్ అయిపోతుంది, ఎవరైతే న్యూట్రల్ ఆడియన్స్ ఉన్నారు. ఎందుకంటే ఈ టూ వీక్స్ వేరే వాళ్ళకు ఓటింగ్ వేసి కొంచెం ఏమంటారు, కొంచెం హ్యాబిచువేట్ అయిపోయి ఉంటారు అనమాట ఇంకొక కంటెస్టెంట్స్కు. మళ్ళీ ఇమీడియట్గా అంటే కష్టం అనమాట. ఈ టూ వీక్స్ గ్యాప్ రావడం అనేది హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణ్ పడాలకు మైనస్ అనమాట. దాంతోపాటు ఈ టికెట్ ఫినాలే ఏదైతే కొట్టారో, సో నెక్స్ట్ సీజన్స్ ఎవరైతే వస్తున్నారో, నెక్స్ట్ సీజన్స్ వచ్చే వాళ్ళు టాప్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెంటల్గా డిసైడ్ అయిపోతారు. సో టికెట్ ఫినాలే అవసరం లేదు, టికెట్ ఫినాలే కొడితే మనకు ఓటింగ్ రాదు, సో మనకు అవసరం లేదని లైట్ తీసుకునే ఛాన్సెస్ ఉంది. ఈ కోణంలో కూడా ఆలోచించవచ్చు మనం. బట్ బిగ్ బాస్ ఏంటంటే రెండు సీజన్లు చూసుకున్నట్టయితే, అంటే ఈ తొమ్మిది సీజన్లలో రెండు సీజన్లలో టూ వీక్స్ విన్నర్కి వచ్చేసరికి ఓటింగ్ పెట్టారనమాట. బట్ ఈ వీక్ కూడా పెడతారేమో అని చాలా మంది అనుకున్నారు, మన రివ్యూర్స్ అవ్వచ్చు, బయట ప్రేక్షకులు అవ్వచ్చు, చాలా మంది అనుకున్నారు. బట్ తీరా చూసేసరికి వన్ వీకే పెట్టారు. సో చూడాలి ఎలా ఉంటుందనేసి. ఈ వీక్ మ్యాక్సిమం అందరూ నామినేషన్లో ఉన్నారు. పాయింట్ చెప్తా. ఇక్కడ మార్నింగ్ సాంగ్ అయితే వచ్చిందనమాట. మార్నింగ్ సాంగ్ వచ్చిన తర్వాత నాకైతే ఏమనిపించిందంటే, సో తనుజ గారిని ఎక్కువ ఫోకస్ చేశారు కదా, తనుజ గారి మీదే పాట పాడినట్టు నాకు అనిపించింది. చూడాలి ఎలా ఉంటుందనేసి. తర్వాత ఇంకా బిగ్ బాస్ ఇంకా స్ట్రైట్ ఫార్వర్డ్గా వచ్చేసాడండి టాస్క్లో. ఇప్పటి వరకు మీరు ఇంత దూరం వచ్చారు అని ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అనౌన్స్మెంట్తో పాటు క్లియర్గా చెప్పారనమాట, ఈ వీక్ నామినేషన్ అందరు నామినేషన్లో ఉన్నారనేసి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి పడేసి వదిలేశాడు. సో ఇంతటితోటి ఫస్ట్ అనౌన్స్మెంట్ అయిపోయింది. ఫస్ట్ అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత డీమన్ సోఫాలో కూర్చొని మాట్లాడుతున్నాడు అనమాట. గ్రూప్ గేమ్ పెడితే నేను ఒంటరిని అయిపోయేలాగున్నాను, రీతు లేకపోవడం వల్ల ఒంటరి ఒంటరిగా ఆడాల్సి వస్తుంది, ఒంటరి అయిపోతున్నాను అనే ఫీలింగ్లో ఉన్నాడు మనోడు. ఆబ్వియస్లీ ఉంటుంది, ఎందుకంటే పదమూడు వారాలు కలిసి కొట్టుకొని తిట్టుకొని కలిసి గేమ్లు ఆడి ఫన్ చేసుకొని కొంచెం ఆ బాండింగ్ ఏదైతే ఉండిందో కొంచెం అది డిస్టర్బ్ అయిపోయింది కదా. అది తను వెళ్ళిపోవడము, రీతు వెళ్ళిపోవడము, కొంచెం ఆబ్వియస్లీ కొంచెం మనోడు లోన్లీగా ఫీల్ అవుతాడు. ఈవెన్ అందరు ఉన్నా కానీ లోన్లీగా ఫీల్ అవుతాడు అనేది స్ట్రాంగ్ ఫీలింగ్. సో అలా అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ తనుజ ఉంటుంది అనమాట, ఒక ఫన్నీ కన్వర్జేషన్ నడుతుంది. ఇనీషియల్ నుంచి బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. ఇది ఇక్కడ ఏమంటుందంటే తనుజ, వీడు స్టార్టింగ్ రావడం రావడము నాతో మాట్లాడడానికి ట్రై చేశాడు, సో చెప్పాడు, అది కూడా చెప్పాడు, ఫస్ట్ నేను నీతో కనెక్ట్ అవుదామని ట్రై చేశాను, నేను నేను ఎప్పుడు వచ్చి మాట్లాడదామని చూసినా కానీ నువ్వు మూతి తిప్పుకొని వెళ్ళిపోతుంటే నేను ఎక్కడ మాట్లాడాను అది ఇదని తనుజ అనింది అనమాట. ఇక్కడ immanuel కొంచెం ఫన్ చేశాడు, ఆహా ఫస్ట్ గాలం అటే చేసావా అది ఇది అనేసి కొంచెం ఇక్కడైతే ఫన్ అయితే జనరేట్ అయింది. బట్ ఇనీషియల్ స్టేజ్లో తీసుకున్నట్టయితే డీమన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలాగే ఉండింది అనమాట. ఎవరో ఒకళ్ళతోటి రిలేషన్ కానీ ఫ్రెండ్షిప్ కైండ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ కానీ మోర్ దెన్ ఫ్రెండ్షిప్ కానీ కంటిన్యూ చేద్దాం అనుకున్నాడు. బట్ లక్కీగా అది రీతు గారితో వర్కౌట్ అవ్వడము. నేను వాళ్ళిద్దరు బాండ్ గురించి నేనైతే ఏ పాయింట్ పాయింట్అవుట్ చేసి మాట్లాడట్లేదు, ఎందుకంటే గేమ్ గేమ్ లాగే చూడాలి మనం, వాళ్ళు గేమ్ గేమ్ లాగే చూస్తారు. ఆబ్వియస్లీ బయటకు వచ్చిన తర్వాత ఎవరిది వాళ్ళు వాళ్ళే ఉంటాయి అనమాట, ఎవరి ఎవరి మార్గాలు వాళ్ళవి, ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది. సో ఆబ్వియస్లీ అలా ఉంటుంది. ఎప్పుడన్నా కలిస్తే కలుస్తారు. ఒకవేళ మరీ స్ట్రాంగ్ బాండ్ అనుకుంటే కొంచెం బయట కూడా కంటిన్యూ అవుతుంది అనమాట. అలాంటి బాండ్స్ అనేవి ఇప్పటి వరకు నేను చూడలేదు, వీళ్ళది కూడా అలాగే జరుగుతుందని కూడా నేను అనుకోవట్లేదు. సో ఇంతటితోటి అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ అగైన్ బ్యాక్ టు మళ్ళీ టా మళ్ళీ అనౌన్స్మెంట్, బిగ్ బాస్ అనౌన్స్మెంట్ అనమాట. ఇప్పటిదాకా మీరు బిగ్ బాస్ సీజన్ నైన్లో మీ కాంట్రిబ్యూషన్ అనేది విలువైనది. సో అలాగే మీ మీ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందంటే, మీ పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్రను నెంబర్స్ నెంబర్స్తో కొలు కొల్చాలి. సో ఇక్కడ నెంబర్స్ ఇచ్చారు నెంబర్స్ ఇచ్చారనమాట. అవేంటంటే సున్నా, fifty thousand, one lakh, one lakh fifty thousand, two lakh and two lakh fifty thousand. ఈ టాస్క్ ఉంది కదా, ఈ టాస్క్లో సంజన గారికి అన్యాయం జరిగిందని చాలా మంది చాలా రకరకాలుగా అనుకుంటున్నారు. బట్ బట్ ఇక్కడ నేను ఒకటి పాయింట్ చెప్పాలనుకుంటున్నా. ఆవిడ సింపతి గేమ్ ఆడుతున్నారు అది ఇది అంటే మాక్సిమం సింపతి గేమ్ ఆడుతున్నారు అని నేను నా ఫీలింగ్ నా ఫీలింగ్ అనమాట. పాయింట్ ఏంటంటే two lakh fifty thousand, two lakh, one lakh fifty thousand top three deserved అనమాట. ఎలాగో కళ్యాణ్ నామినేషన్లో లేడు, కళ్యాణ్ సంచాలకుగా ఈ వీక్ అంతా తన రోల్ సంచాలక్ కాబట్టి టాప్ త్రీ ఎవరైతే ఉన్నారో తనుజ, ఎమాన్యుయల్, డిమాన్ పవన్ వీళ్ళు ముగ్గురు అయితే ఇప్పుడు ప్రెసెంట్ టాప్ త్రీ. నెక్స్ట్ వచ్చే ఫైనల్లో కూడా మాక్సిమం డిమాన్ పవన్ ఫోర్త్ ఉంటాడు, ఇమాన్యుయల్ థర్డ్ ఉంటాడు. అంతేగాని ఈ రోల్స్ చేంజ్ అవ్వవు, మిగతా హౌస్ వాళ్ళకి కూడా తెలుసు అనమాట. కానీ ఇక్కడ సంజన గారు కొంచెం ఎక్కువ ఆశపడ్డారా, వన్ అంటే one lakh at least one lakh అని చెప్పుంటే బాగుండేది, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అని అంటే ఒక ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పారు కానీ మిడిల్లో ఇవ్వమనేసి ఇమాన్యుయల్ తోటి. బట్ ఒకనొక సందర్భంలో ఇమాన్యుయల్ తోటి I want one lakh fifty thousand one lakh fifty thousand అని ఏదైతే అనిందో అదే పెద్ద మైనస్ అయిందేమో అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్ అనమాట. వన్ ల్యాక్ అని గట్టిగా చెప్పేసి ఉంటే డిమాన్ పవన్ ఫస్ట్ బాల్ పట్టుకున్నప్పుడు డిమాన్ పవన్ ఇచ్చేవాడు, వన్ ల్యాక్ ఇచ్చేవాడు. ఆబ్వియస్లీ ఫస్ట్ ఫస్ట్ రౌండ్ కాబట్టి అందరూ ఓకే చేసేవాళ్ళు, వెళ్ళిపోయేది అనమాట. అక్కడ ఫైనల్గా లాస్ట్ తీసుకున్నట్టయితే డిజర్వ్ ఎవరైతే జీరోకు డిజర్వ్ అనుకుంటున్నామో, నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఎవరైతే జీరోకు డిజర్వ్ అనుకుంటున్నారో వాళ్ళకి వస్తుంది. ఆబ్వియస్లీ మీరు సంజనాను సుమన్ శెట్టి గారిని కంపేర్ చేసుకోండి. ఇనిషియల్ స్టేజ్ నుండి ఆయన ఎప్పుడో నామినేషన్లో మాట్లాడతాడు, ఎప్పుడో ఒకటి రెండు టాస్క్లు ఆడతాడు. అంతేగాని కంటెంట్ క్రియేటర్ ఎవరైతే ఉన్నారో బిగ్ బాస్ కు కాంట్రిబ్యూట్ చేసింది సంజనా గారు అనేది హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్, ఎవరు నమ్మినా నమ్మకపోయినా కానీ. ఎందుకంటే ఆవిడ లేకపోతే కంటెంటే లేదు, ఆవిడ లేకుండా బిగ్ బాస్ ఊహించుకోవడానికి కూడా కొంచెం ఇదిగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఆవిడ ఆశపడింది, దాంతో పాటు స్ట్రాటజికల్గా వెళ్ళకపోవడం కూడా మైనస్ అయిందనమాట. చెప్తా, ఫస్ట్ బాల్ వచ్చేసరికి డిమాండ్ పవన్ పట్టుకున్నాడు, వన్ ల్యాక్ సుమన్ గారికి ఇచ్చారు, ఆయన డిజర్వ్డ్, ఆయన హండ్రెడ్ పర్సెంట్ టాస్క్లు ఇస్తున్నాడు, హౌస్లో మంచిగా ప్రవర్తిస్తున్నారని ఇచ్చారు. సో ఇక్కడ సుమన్ శెట్టి గారికి అయితే వన్ ల్యాక్ డిజర్వ్ అంటే డిజర్వ్ కాదనేది నా పాయింట్, స్ట్రాంగ్ ఫీలింగ్. అంత కాంట్రిబ్యూషన్ అయితే చేయలేదు. ప్రతి సీజన్లో జరిగేది, ప్రతి సీజన్లో ఏంటంటే ఒక సిక్స్టీ మినిట్స్ సిక్స్టీ మినిట్స్ జరిగే ఎపిసోడ్లో మీ కాంట్రిబ్యూషన్ ఎంత అనేది ప్రతి సీజన్లో జరుగుతుంది అనమాట. కాకపోతే ఇక్కడ కొంచెం డిఫరెంట్ క్వైట్ డిఫరెంట్గా రూపీస్లో ఈ రూపీస్లో పెట్టారనమాట. కానీ వన్ ల్యాక్ అర్హులా అంటే వన్ ల్యాక్ అర్హులు కాదు, హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను అనమాట. సో జీరోకి అర్హులు అంటే జీరో కూడా అర్హులు కాదు, బట్ తప్పదు, బాటంలో ఎవరు ఉన్నారంటే సుమన్ శెట్టి గారే ఉన్నారనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. చూద్దాం ఎలా ఉంటుందో. కానీ నేను అనుకోవడం ఏంటంటే ఈ రోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఆ జైలు కెమెరా తోటి సంజన గారు జైల్లో వేశారు కదా, జీరో వచ్చింది కాబట్టి ఆ జైలు కెమెరా తోటి ఒక జూమ్ చేసేసి ఒక లెటర్ అయితే చూపించారండి. ఏదో సంథింగ్ ఏదో జరగబోతుంది, అది ఏంటి, సంథింగ్ is fish ఏంటి అనే దాని గురించి కూడా మనం చూడాలి ఎలా ఉంటుంది అనేసి. మొత్తం ఓవరాల్గా తీసుకున్నట్టయితే ఫస్ట్ డిమాన్ పవన్ మన సుమన్ గారికి ఇచ్చాడు, సెకండ్ భరణి గారు వచ్చేసరికి తనుజకి ఇచ్చారనమాట. తనుజకి టూ ల్యాక్ డిజర్వ్ అని ఇచ్చారు. బట్ తనుజ గారు two lakh fifty thousand expect చేశారు హండ్రెడ్ పర్సెంట్. ఇది ఆ లైవ్లో కూడా ఆవిడ, అంటే లైవ్లో అంటే ఎపిసోడ్లో కూడా ఆవిడ అదే చెప్పారు, I expected two lakh fifty thousand but okay two lakhs కాబట్టి ఓకే ఓకే అనింది. తను కూడా ఒకవేళ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి వెళ్తే కొంచెం ఏమన్నా డిఫెన్స్ అపోజ్ చేస్తారేమో అనుకునిందేమో. ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయా, బిగ్ బాస్ అనౌన్స్ చేసింది ఏంటంటే ఎవరైతే బాల్ పట్టుకుంటారో, ఎవరి పేరైతే ప్రపోజ్ చేస్తారో అట్లీస్ట్ ఇద్దరు ఓటింగ్ అనేది వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నమాట. మన మామూలుగా ఒరిజినల్గా అంటారు కదా, నువ్వు నామినేషన్ చేసినప్పుడు నేను బలపరుస్తూ అట్లీస్ట్ ఒక రెండు సంతకాలు, హామీ సంతకాలు ఇట్లా కావాలనేసి, అలాగా ఇద్దరి ఇద్దరు ఇద్దరు అప్రూవల్ అయితే, ఇద్దరు ఆమోదం అయితే కావాలా, ఇద్దరు ఆమోదం అయితే వస్తేనే మాత్రమే ఆ నెంబర్ అనేది వాళ్ళకు అప్లికబుల్ అనమాట. ఇక్కడ సుమన్ శెట్టి గారికి అందరూ ఎస్ సార్. తర్వాత తనుజ గారికి కూడా అందరూ ఓకే అన్నారు అనమాట, ఎవరు అపోజ్ చేయలేదు. తర్వాత ఇక్కడ ఇది ఈ రౌండ్ అయిపోయిన తర్వాత డిస్కషన్ నడుస్తుంది అనమాట. కళ్యాణ్కు తనుజకు మధ్య ఒక మంచి డిస్కషన్ నడిచింది. అక్కడ ఏంటంటే భరణి గారు తనుజకు టూ ల్యాక్ ఇచ్చారు కాబట్టి సో ఆయన నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, జీరోకి అయితే ఆయన అర్హుడు కాదు, బట్ ఏదో ఒక నెంబరు అయితే ఆయన అర్హుడు అని మాట్లాడింది అనమాట. ఇక్కడ పాయింట్ ఏంటంటే తనుజ గారు గేమ్లోకి వచ్చేసారు. ఆవిడ ఏంటంటే ఈయన ఏదో ఒకటి చేస్తున్నాడు, నా నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తుంది. అలా వెళ్తే తనకి నెగిటివ్ అయ్యే chances very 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 high. ఇనిషియల్గా ఏదైతే తనకు పాజిటివ్ ఏర్పడిందో అది భరణి గారి బాండ్ వల్ల అవ్వచ్చు, ఇమ్మాన్యుయల్తో జరిగిన ఫన్ ఫన్ కామెడీ వల్ల అవ్వచ్చు, కొంచెం ఆవిడ హైలైట్ అయ్యారు ఇన్ the initial స్టేజ్లో. రాను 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 ఏమైందంటే ఈ బాండ్స్ తెగిపోవడం వల్ల ఆవిడకి నెగిటివ్ అనేది ఏర్పడింది. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ ఇది మాత్రం అక్షర సత్యం. సో ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుందో. మళ్ళీ ఆవిడ అదే ధోరణిలో వెళ్తే మాత్రం ఆవిడకైతే నెగిటివ్ అయ్యే chances are very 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 high. చూద్దాం ఎలా ఉంటుందనేసి. తర్వాత immanuel దగ్గరికి వచ్చేసరికి సంజన గారు అంటుంటారు. సంజన గారు మాట్లాడుతుంటే కళ్యాణ్ చెప్తాడు, one lakh fifty thousand Emmanuel మీకు ఇవ్వడం కాదు, బట్ దాన్ని ఆమోదించాలి కదా, అది పాయింట్ కదా అంటాడు. ఎస్, నాకు కూడా అలాగే అనిపించింది. అట్లీస్ట్ ఆవిడ ఫిఫ్టీ థౌసండ్కి ఓకే అని ఉంటే ఫిఫ్టీ థౌసండ్ అని వచ్చేదండి. తర్వాత one lakh fifty thousand zero గురించి ఈ మధ్య గొడవ అయ్యేది. అట్లీస్ట్ అంటే ఫిఫ్టీ థౌసండ్కి డిమాండ్ అయితే వచ్చేవాడు కాదు, ఫిఫ్టీ థౌసండ్కు మనోడు అటో చెప్పేవాడు కాదు, సంజన గారికి సపోర్ట్ చేసేవాడు. బట్ అక్కడ ఆవిడ ఏదైతే జరిగిందో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి టార్గెట్ పెట్టింది, అక్కడ డిమాండ్ ఒప్పుకోలేదు అండ్ భరణి గారు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు. So fifty thousand first fifty thousand వేసి ఉంటే లాస్ట్ ఎవరికి వచ్చేది అనేది కొంచెము ఇదిగా ఉండింది అనమాట. దీంతో పాటు నెక్స్ట్ ఎవరైతే వస్తున్నారో మనకు సుమన్ శెట్టి గారు వస్తారనమాట. ఈ సుమన్ శెట్టి గారు రావడానికంటే ముందు గార్డెన్ ఏరియాలో ఒక డిస్కషన్ నడుస్తుంది. ఇది మంచి డిస్కషన్. ఈ డిస్కషన్ కు సుమన్ గారు భరణితో మాట్లాడిన దానికి లింక్ ఉందన్నమాట. పాయింట్ ఏంటంటే ఇక్కడ సుమన్ గారు ఆ సోఫాలో, గార్డెన్ ఏరియాలో ఉన్న సోఫాలో పడుకొని ఉంటారు. తనుజ, కళ్యాణ్, ఇమాన్యుయల్ పక్క పక్కనే ఉంటారు అనమాట. అక్కడ తనుజ ఉండి, సుమన్ అన్న మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు, సుమ్ము సొమ్ము ఎవరికి సపోర్ట్ చేస్తావంటే ఆబ్వియస్లీ భరణికి సపోర్ట్ చేస్తాను అంటాడు అనమాట. సో అక్కడ తనుజ immanuel తనుజ immanuel వాళ్ళని చూపించి చూసావా బనానా అన్నకంట అంటే భరణి అన్నకంటే సపోర్ట్ అది ఇది అని చెప్తున్నాను. కానీ నాకు అక్కడ వాళ్ళు ఎక్కడ వాళ్ళు భరణి గారికి మేము సపోర్ట్ చేస్తాము సపోర్ట్ చేయమని మాట్లాడినట్టు నాకైతే అనిపించలేదు. బట్ సుమన్ గారు అయితే భరణి గారికి వేరేలాగా ప్రొజెక్ట్ చేశారా అని అనిపించింది అనమాట. అది చూద్దాం, నేను చెప్తా పాయింట్ ఎక్కడ వచ్చింది అనేసి. తర్వాత సుమన్ శెట్టి గారు బాల్ పట్టుకున్నారు. బాల్ పట్టుకోగానే డిమన్ ఆల్రెడీ అడిగాడు కదా టాస్క్ స్టార్టింగ్లోనే, అన్న జీరో వస్తే నేను నీకు ఇవ్వను, నువ్వు నాకు ఇవ్వద్దు, ఇద్దరు ఇద్దరు సపోర్ట్ చేసుకుందాం అనేసి. దాంతోపాటు ఫస్ట్ ఫస్ట్ డిమన్ బాల్ పట్టుకోవడం, మనకు సుమన్ శెట్టి గారికి వన్ ల్యాక్ ఇవ్వడం అనేది కొంచెం అలా జరిగింది. ఫస్ట్ ఎవరు ఫస్ట్ రౌండ్ కాబట్టి ఎవరికి అర్థం కాక ఆమోదించారు. లాస్ట్కి వచ్చారు కదా పిక్చర్ పిక్చర్ కనపడేది అనిపించింది అనమాట. సో సుమన్ శెట్టి ఫస్ట్ ఏమన్నాడంటే నేను భరణి అన్నకు సపోర్ట్ చేస్తాను అన్నాడు. వెంటనే డీమన్కి ఫీజులు ఎగిరిపోయినాయి. అదే దీని తర్వాత జరుగుతుంది అనమాట. immanuel కామెడీ చేస్తాడు, సుమన్ అన్న భరణికి సపోర్ట్ చేస్తాననగానే డిమాన్ ఫేస్ చూడాల, దగా మోసం ఇలాగ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ జరుగుతుంది, వాడి ఎక్స్ప్రెషన్ కూడా చూడాలి అది ఇది అనేసి immanuel కామెడీగా అన్నాడు. బట్ ఇక్కడ ఏంటంటే ఫైనల్ గా అల్టిమేట్ గా సుమన్ గారు ఏంటంటే డిమన్ పవన్కి ఇచ్చారు. అట్లీస్ట్ ఇద్దరు అపో ఇద్దరు ఆమోదించాలి కదా, మిగతా వాళ్ళు సపోర్ట్ చేయరు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ తోటి ఆయనకు ఆయన ఊహించుకున్నాడు ఏమో తెలియదు కానీ ఇదైతే మోసమే చేశాడు. డిమన్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ మోసం చేశాడు వాంటెడ్ గా. ఈ వీడియో టెలికాస్ట్ బయటకు వచ్చిన తర్వాత చూసుకున్నా కానీ తెలుస్తాయి. ఎందుకంటే డిమన్ ఏం ఆలోచించకుండా తనకు వన్ ల్యాక్ ఇచ్చాడు. బట్ ఇక్కడ సుమన్ సుమన్ కొంచెం రాంగ్ గా ఆలోచించినట్టు అనిపించింది అనమాట. ఇక్కడ ఆయన ఏదో ఫేవరెటిజం, భరణి గారికి ఫేవరెటిజం చేయాలని చూసినట్టు అనిపించింది. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఎలాగో డిమన్కి వెళ్ళదు, వేస్ట్ అయిపోతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో డిమన్కి ఇస్తే అందరూ ఓకే చెప్తారు, ఒక భరణి తప్ప. తర్వాత అది ఆమోదించారు. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ డిమన్కి వెళ్ళింది. డిమన్ అర్హుడు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అర్హుడు. టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చేసరికి ఇమాన్యుయల్కి ఇచ్చారు. సారీ, ఇది చెప్పడం మర్చిపోయా. థర్డ్ బాల్ కళ్యాణ్ పట్టుకున్నాడు, కళ్యాణ్ పట్టుకునేసి ఇమాన్యుయల్కి ఇచ్చారు. ఫస్ట్ మనం ప్రోమో చూసిన తర్వాత ఎందుకు కళ్యాణ్ తనుజకి ఇవ్వకుండా ఇమాన్యుయల్కి ఇచ్చాడు అది ఇది అని చాలా మంది అనుకున్నారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆల్రెడీ తనుజ గారి రౌండ్ అయిపోయింది కాబట్టి సో immanuel మిగిలి ఉన్నాడు కాబట్టి ఇమాన్యుయల్కి ఇచ్చాడు. మధ్యలో కూడా ఈ కళ్యాణ్ చెప్పాడు ఏమని, నేను నేను సపోర్ట్ చేసేది మీ ఇద్దరికి, మీరిద్దరు మాట్లాడుకోండి, ఏ నెంబర్ కావాలో ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ ఇస్తాను, నేను పట్టుకున్నప్పుడు అది ఇది అంటే తనుజ ఉండి ముందు బాల్ పట్టుకున్న తర్వాత మాట్లాడుకుందాం అది ఇది అని చెప్తుంది అనమాట. ఓకే, అలా జరిగింది. తర్వాత తీసుకున్నట్టయితే సుమన్ గారు సుమన్ గారు భరణితో మాట్లాడుతుంటారు అనమాట. అన్నా నేను వాళ్ళతో వాళ్ళని అడిగానన్నా గార్డెన్ ఏరియాలో వాళ్ళు భరణి అన్నకే సపోర్ట్ అన్నారన్న, ఇప్పుడు నేను నాకు డిమన్ ఆల్రెడీ సపోర్ట్ చేశాడు కదా, ఒకవేళ నేను వచ్చేసి నేను నీకు సపోర్ట్ చేస్తే డిమన్ గారికి అన్యాయం జరిగినట్టు బయటికి వెళ్తుంది కదన్న, అందుకే నేను డిమన్ గారి పేరు చెప్పాను, ఎందుకంటే వాళ్ళు గార్డెన్ ఏరియా ఆల్రెడీ చెప్పారు మా సపోర్ట్ భరణికి అనేసి, అట్లీస్ట్ టూ ఇద్దరు అప్రూవ్ చేయాలి కదా, ఇద్దరు అప్రూవ్ చేయకపోతే అది అంటే ఆ నెంబర్ అనేది ఎవరికి వెళ్ళదు కదన్న, అందుకే చెప్పానన్న. వీడికి వచ్చిన తర్వాత వాళ్ళు ప్లేట్ ఫిరాయించారన్న, నాకు అర్థం కావట్లేదన్న అన్నాడు. ఎక్కడన్నారు సుమన్ అన్న, ఎక్కడ ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు మీరు?
అది అదేంటంటే ఆయనకు ఆయన అటు ఇటు నిలబడిపోయాడండి. ఫస్ట్ డీమాన్ తనకు ఇచ్చాడు, నెంబర్ ఇచ్చాడు, తనకు సపోర్ట్ చేయాలా, సపోర్ట్ చేయకపోతే నెగిటివ్ వెళ్తుంది, ఎందుకంటే నీకు సపోర్ట్ చేసిన వ్యక్తికి నువ్వు సపోర్ట్ చేయలేదు అనేసి. ఒకవేళ భరణి గారికి సపోర్ట్ చేయలేదనుకో, భరణి గారికి సపోర్ట్ చేయకపోతే ఎలా వెళ్తుంది, ఇన్ని రోజులు కలిసి ఉండి నువ్వు వెన్నుపోటు పొడుస్తావు అది ఇది అనేసి అది కూడా వెళ్తుంది అనేసి ఏదేదో ఆలోచించుకొని ఒకవేళ డిమాండ్ పేరు చెప్తే వాళ్ళు నో చెప్తారు, అక్కడ పోతుంది, నా తప్పు కాదు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేసుకుందాం అనుకున్నాడు అనమాట. సో అలా జరిగింది. దీనికంటే ముందు మళ్ళీ పాయింట్స్ పోతున్నాయండి. దీనికంటే ముందు ఇమ్మాన్యుల్ అదే చెప్పాం కదా ఆల్రెడీ, సంజన గారు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కావాలనేసి ఇమ్మాన్యుల్ పట్టుకొని వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ సంజన గారికి ఇస్తే సంజన గారికి ఎవరు ఆమోదించారు. సంజన గారు ఎక్కువ ఆశపడ్డారు అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. ఫిఫ్టీ థౌసండ్ గిన గాలం వేసి అంటే ఫిఫ్టీ థౌసండ్ దొరికేది, జీరోలో ఉండే వాళ్ళు కాదు అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. జీరో వచ్చేసరికి ఫైనల్గా వచ్చేసరికి one lakh fifty thousand zero ఉండేది. డీమన్ వర్సెస్ భరణి మధ్య కన్వర్జేషన్ కింద నడిచి ఉంటే వాళ్ళిద్దరి మధ్య డీమన్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చేది, భరణికి జీరో వచ్చేది. బట్ ఇక్కడ నేను అనుకున్న నేను అనుకున్న ఆర్డర్ ఏంటంటే two lakh fifty thousand Emmanuel అర్హుడు, ఎందుకంటే తన హౌస్లో తనకు అప్రిషియేషన్స్ ఎక్కువ వచ్చినాయి, కంటెంట్ ఎక్కువ క్రియేట్ చేసినాడు, మొత్తం ఓవరాల్గా ఎపిసోడ్లో ఎక్కువ పర్సంటేజ్ ఉండేది ఎవరంటే ఇమ్మాన్యుల్. తర్వాత తనుజ ఆబ్వియస్లీ తను లీడ్లో ఉండింది. సో కొంచెం తన తన కట్టు బొట్టు అవ్వచ్చు, తన మాట తీరు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, తనకు టూ ల్యాక్ అర్హు అర్హురాలు. One lakh fifty thousand Demon టాస్క్లు గీస్కులు అన్ని బాగా ఆడాడు. లాస్ట్ వీక్ వరకు రీతుతో ఏదైతే బాండింగ్ ఏదైతే నడిచిందో దానివల్ల కంటెంట్ క్రియేట్ అయింది. డీమన్ కూడా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి అర్హుడు. సో వన్ ల్యాక్ వచ్చేసరికి భరణి వర్సెస్ భరణి వర్సెస్ సంజన అంటే మోస్ట్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నా కానీ మ్యాక్సిమం కంటెంట్ క్రియేషన్లో సంజన గారు కొంచెం ముందున్నారు, కొంచెం ఆవిడకు వన్ ల్యాక్ వచ్చిండాలి. ఫిఫ్టీ థౌసండ్ ఏంటంటే భరణి గారు ఇప్పుడు ఈ మధ్య వచ్చిన తర్వాత ఈ లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి ఆడుతున్నారు కాబట్టి ఫిఫ్టీ థౌసండ్ ఆయనకు జీరో అంటే సుమన్ గారు ఏ కంటెంట్ లేదు. సో వస్తాడు, మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు, వస్తాడు, మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. ఒకవేళ వీక్ వీక్ డేస్లో ఎవడన్నా ఏదైనా చేస్తే వీకెండ్స్ దాకా మెదలకుండా ఉంటాడు, నాగార్జున సార్ ముందు అంటాడు, నామినేషన్ పెడతాడు. ఈ పాయింట్స్ తప్ప సుమన్ గారి దగ్గర ఏం లేవు. ఇంకా ఆయన ఎందుకు కంటిన్యూ చేస్తున్నారో కూడా తెలియదు. సో ఫైనల్గా వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ జీరో ఉంటుంది. మన సంజన గారు పట్టుకొని ఫిఫ్టీ థౌజండ్ నేను అర్హురాలంటే అందరూ అపోజ్ చేస్తారు. ఇక్కడ డీమన్ కూడా మోసం చేశాడు అనిపించింది అనమాట నాకు. సో చూడాలి ఎలా ఉంటుంది అనేసి. డిమన్ డిమన్ అలాగా ఫిఫ్టీ థౌజండ్ అలా జరిగింది. తర్వాత వచ్చేసరికి ఫైనల్గా వచ్చేసరికి హౌస్ మేట్స్ నిర్ణయము టూ టూ ఓట్స్ పడతాయి. టూ ఓట్స్ భరణి గారికి ఫిఫ్టీ థౌజండ్ రావాలనేసి, టూ ఓట్స్ సంజన గారికి ఫిఫ్టీ థౌజండ్ రావాలనేసి. ఈ రౌండ్లో డిమన్ సంజన గారికి సపోర్ట్ చేశాడు. భరణి గారికి సపోర్ట్ చేసింది ఎవరంటే సుమన్, తనుజ.
సంజన గారికి సపోర్ట్ చేసి సంజన గారికి సపోర్ట్ చేసింది ఎవరంటే ఇమాన్యుయల్ వర్సెస్ ఇమాన్యుయల్ అంటే డిమాన్, వీళ్ళిద్దరు సపోర్ట్ చేసి ఇద్దరు ఇద్దరు. సో ఇక్కడ సంచాలకులది తుది నిర్ణయం అనమాట. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ కళ్యాణ్ ఇచ్చిన రీజన్ కూడా బాగానే ఉండింది. ఇద్దరితో కంపేర్ చేసుకుంటే భరణి గారు ఒక పొజిషన్ ఎక్కువ ఉన్నారు అనేసి చెప్పేసి ఇచ్చాడు అనమాట. కొంచెం ఫిజికల్ గా ఆయన కనపడింది కాబట్టి ఆయనకి ఇచ్చాడు అనమాట. ఇక్కడ ఇక్కడ కళ్యాణ్ని కూడా తప్పు పట్టలేము, లాస్ట్ దాకా తీసుకొచ్చుకోవడం సంజన గారి తప్పు అని సింపతి గేమ్ గా తీసుకెళ్లారా ఎలా తీసుకెళ్లారా అనేది నా పాయింట్ కాదు. కాకపోతే వన్ ల్యాక్ అయితే కళ్యాణ్ సంజన గారు అయితే అర్హులు, సుమన్ శెట్టి గారు అయితే జీరోకి అయితే అర్హులు. ఇదైతే నేను స్ట్రాంగ్ ఫీలింగ్ నా స్ట్రాంగ్ ఫీలింగ్. చూద్దాం ఎలా ఉంటుంది అనేసి. సో ఇంతటితోటి ఈ టాస్క్ అయిపోతుంది. ఈ టాస్క్ అయిపోయిన తర్వాత డిస్కషన్స్ అవన్నీ జరుగుతాయండి. వీటన్నిటి గురించి మనం మాట్లాడుకోవడం కంటే వదిలేయడమే మేలు. తర్వాత ఫైనల్ గా సెకండ్ టాస్క్ అయితే నడుస్తుంది. సో ఇక్కడ బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ ఇస్తాడండి, ఎప్పుడు ఏదైనా జరగచ్చు, మీరు జరిగిన దానికి బిగ్ బాస్ ఇది అన్ఫేర్ అని కూడా మీరు మీ నోటి నుండి వస్తుంది అనేసి బిగ్ బాస్ ఏదైతే అన్నాడో hundred percent mid week elimination జరుగుతుందా? ఎందుకంటే మనకు అందిన సమాచారం ప్రకారం, మనకు అందిన సోర్స్ ప్రకారం ఆడియన్స్ హౌస్లోకి వెళ్తారంటే వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతారు. ఎవరైతే లీడర్ బోర్డులో ఉంటారో వాళ్ళు ఈ వీక్ ఎలిమినేషన్ నుంచి సేవ్ అవుతారు. ఏంటో లాస్ట్ వీక్లో ఇమ్యూనిటీ ఏంటో అర్థం కావట్లేదు. ఈ వీక్ నుంచి సేవ్ అవుతారు. తర్వాత బాటంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా జరగచ్చు, అంటే ఎలిమినేట్ అవ్వచ్చు. అలా జరుగుతుంది అనమాట. చూడాలి ఎలా ఉంటుందో. సో ఇక్కడ ఈ టాస్క్ అయితే నడిచింది. సో టాస్క్ మూడు మూడు లెవెల్లో ఉంటుంది. ఒకటి ఫస్ట్ లెవెల్ వచ్చేసరికి ఆ చెక్క ఏదైతే ఉందో దాన్ని రెండు రెండు హ్యాండిల్స్ రెండు హ్యాండిల్స్ అటు ఇటు కదిలిస్తూ ఆ బాల్ అనేది ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్లో ఫిట్ చేయాలన్నమాట. ఫస్ట్ రౌండ్లో ఒక బాల్, సెకండ్ రౌండ్లో రెండు బాళ్ళు, మూడో రౌండ్లో వచ్చేసరికి మూడు బాల్ అనమాట. నాకు ఇక్కడ అనిపించింది ఎంటైర్ బిగ్ బాస్ సీజన్లో అంటే డీమన్ పవన్తో జరిగిన రెండు మూడు టాస్క్లు ఓడిపోయాడు కానీ ఇమాన్యుయల్ ప్రతి టాస్క్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడండి. ట్రూ గేమర్ అనిపించింది నాకు. టాస్క్ పెడితే సో పులిలాగా పులిలాగా గేమ్ ఆడుతున్నాడు. ఇమాన్యుయల్ అయితే గెలిచాడు, సెకండ్ భరణి వచ్చాడు, థర్డ్ డిమాన్ వచ్చాడు, ఫోర్త్ తనుజ, లాస్ట్ వచ్చేసరికి సుమన్. సో ఇక్కడ ఫిఫ్టీ పాయింట్స్ వచ్చేసరికి ఇమాన్యుయల్కి వస్తాయి అనమాట. ఫార్టీ ఫార్టీ వచ్చేసరికి మన భరణి గారికి, థర్టీ వచ్చేసరికి మన డిమాన్కు, ట్వంటీ వచ్చేసరికి తనుజ గారికి, ten points or zero points వచ్చేసరికి సుమన్ గారికి వస్తాయి అనమాట. ఆబ్వియస్లీ ఆయన లాస్ట్లోనే ఉంటాడు, ఆయన గురించి మనకు తెలిసిందే కదా. సో ఇలా అయితే జరిగింది. ఈ టాస్క్లో చాలా మంది అనేది ఏంటంటే కళ్యాణ్ సంచాలకులుగా ఫెయిల్ అయ్యారా, అది చూడలేదా ఈ చూడలేదా, బాల్స్ మడతపడినాయి అంటే గోల్ అల్టిమేట్ గోల్ ఏంటి, బాల్ వాళ్ళు చేతిని పట్టుకోకుండా వాళ్ళు డైరెక్ట్గా బాల్ అనేది ఆ హోల్లో పడేలాగా హ్యాండిల్ చూపుతూ హోల్లో పడేలాగా చేయాలి. అది రౌండ్ అయిందా లేకపోతే అది తిరగ తిరగబడిందా, దారం చుట్టుకునిందా, అవన్నీ అనవసరం. అయిందా అవలేదా అది వాళ్ళు చేతులు పట్టుకుంటే అది ఫెయిల్, చేతులు పట్టుకోకపోతే అంటే చేతులు పట్టుకుంటే దాన్ని ఏమంటారు డిస్క్వాలిఫై. చేతులు చేతులు పట్టుకోలేకపోతే వాళ్ళు ఆడినట్టు గేమ్ ప్రాపర్గా ఆడినట్టు. ఇక్కడ గేమ్ ఎవరైతే బాగా ఆడాలో వాళ్ళు ఆడారు. బట్ నేను డిమాండ్ ఫస్ట్ సెకండ్ వస్తాడు అనుకున్నా, బట్ థర్డ్ వచ్చాడు, ఓకే. బట్ సంజన గారు అయితే అక్కడ జైల్లో ఉండి కూడా సపోర్ట్ చేశారు. చెప్పాను కదా ఆ జైలు కెమెరా నుంచి ఏదో లెటర్ చూపించారు జైల్లో. సో ఎలా ఉంటుందో చూడాలా, ఈ వీక్ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా అనేది చూడాలా. బట్ నేను అనుకోవడం ఏంటంటే Bharani, Suman ఇద్దరు లెగుస్తారనేది నా పాయింట్. తర్వాత ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటంటే భరణి గారికి కెప్టెన్సీ దానం చేశారండి. మేనేజ్మెంట్ కోట అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఇంకా ఆయన ఒక్కళ్ళే అవ్వలేదు కాబట్టి ఏదో ఇంకా తీసేసుకోవయా అని ఇచ్చినట్టు అనిపించింది అనమాట. ఆయనకి ఇమ్యూనిటీ లేదు. సో అందరు బయట వాళ్ళు అనుకునేది ఏంటంటే బయట ఏదైతే నాగబాబు గారు డాటర్ నాగార్జున మధ్య కన్వర్జేషన్ అనేది ఒకటి వైరల్ అవుతుంది. సో మేనేజ్మెంట్ కోట సో అని అనుకుంటున్నారు. బట్ చూడాలి ఎలా ఉంటుందనేసి, ఎంతవరకు ఉంటుందనేసి. ఆయన హౌస్లోకి వచ్చిన ప్రాసెస్ కూడా కొంచెం విచిత్రంగా ఉంది, ఎప్పుడు ఎక్కడ జరగని విధంగా పెట్టారనమాట. సో I hope నేను మ్యాక్సిమం పాయింట్స్ అన్ని కవర్ చేసినట్టు నేను అనుకుంటున్నా. హైలైట్ పాయింట్స్ ఏం లేవండి. కళ్యాణ్కి అయితే negative minus hundred percent damn sure, ఎందుకంటే టూ వీక్స్ నామినేషన్ లేడు, ఓటింగ్ అనేది డ్రాప్ అవుతుంది. తర్వాత సంజన గారికి అన్యాయం జరిగిందంటే ఆవిడ చేసుకున్నది ఆవిడ చేసుకున్నది ఆవిడకే వచ్చింది. తర్వాత సుమన్ గారు కొంచెం ఆయన రాంగ్ పోర్ట్రే చేశారు. సో ఈ విధంగా అయితే జరిగింది అనమాట ఈ ఎపిసోడ్. సో ఈ ఫ్రెండ్స్ ఇప్పటి వరకు నా వీడియో చూసారు కదా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుంది అనేసి నేనైతే గట్టిగా నమ్ముతున్నా. అలాగే నా నమ్మకాన్ని మీరు నిలబెట్టుకుంటారనేసి నేను కోరుకుంటూ నేను మీ మిస్టర్ బైరెడ్డి.